ఆమె ఏమన్నా మీ ఇంటి ముందరకు వచ్చి అడిగిందా? నిన్ను ప్రశ్నలు ఏమన్నా విమర్శ చేసిందా? చేయలేదుగా. మాటకు ముందు ప్రశాంత్ రెడ్డి వ్యక్తిగతం నాకు తెలుసు. ఏం తెలుసు నీకు? ఏం తెలుసు చెప్పరాదు? ఏం తెలుసు నీకు? భార్య ఉండగానే నీకు నీ ఎన్నో ఉన్నాయి. ఆమెకు భర్త లేదు. ఆమె ఏదో రెండో పెళ్లి చేసుకుని మ్యారేజ్ చేసుకుందని చెప్తుంది. అందరూ వాళ్ళ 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 ప్రమాదంతోనే చేసుకుంది. వాళ్ళ కుటుంబం కూడా మాకు తెలుసు. మేడా శ్రీనివాసరెడ్డి వాళ్ళ బామర్ది కూడా తెలుసు. ఆయన కూడా బావే. వాళ్ళందరూ ఇష్టపడి మ్యారేజ్ చేశారు. ఆయనకి ఎందుకు విమర్శలు చేస్తున్నావు నువ్వు? నీకు నష్టమైంది అసలు? ఆ మ్యారేజ్ చేసుకుంటే నీకు నష్టమైంది ప్రజలకి. ఇప్పుడు మా భర్తలు కూడా చనిపోతే మేము చేసుకోవాలి రేపు. నీ ప్రాబ్లం ఏంటి? నీ పరపతి చూసుకోవాలా మేము? నిన్నేమన్నా వచ్చి అడగాల? మా ప్రాబ్లం ఇటు అయిపోయిందండి, మేము రేపు మ్యారేజ్ చేసుకుంటాం, నీ సర్టిఫికేట్ ఏమైనా కావాలా మాకు? అసలు ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఒళ్ళు చాలా జాగ్రత్తగా పట్టుకొని మాట్లాడు. మాట్లాడేటప్పుడు ఒళ్ళు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. మేము కూడా మాట్లాడతాము నిన్ను. ఇప్పుడు అన్నీ మాకు తెలుసు, మేము అడతామా నిన్ను? అసలు అదే అసలు అడగొచ్చా ఆ మాట? ఏమనుకొని అడుగుతున్నావు నువ్వు? మాటకు ముందు ప్రతి సభలో అడుగుతున్నావు, ప్రతి మీటింగ్లో అడుగుతున్నావు. చాలా సభ్యతంగా కాదు అది. నేను ఒక లేడీస్గా మాట్లాడుతున్నా, ఒక దళిత లీడర్ని. ఈ 14 పంచాయతీలు కాదు, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో లేడీస్ని అందరిని తీసుకొచ్చి మీటింగ్ పెడతా. మేము ఏదైనా తప్పు మాట్లాడితే నువ్వు కూడా మీటింగ్ పెట్టుకో. నీకు అన్యాయం జరిగితే హైకోర్టుకు పో, సుప్రీంకోర్టుకు పో. మాటకు ముందు లేడీస్ వ్యక్తిగతంలో అవినీతులు ఉన్నాయి. ఆమె నీకు తెలుసా? ఏం తెలుసు నీకు? నీకు తెలీదు అందరికీ? అంటే ఆమె లేడీస్ అడగలేదు. లేడీస్ ఎట్ట అడుగుతుంది జెంట్స్ని? నీ ఉన్నాయని ఆమె అడుగుతుందా? అడగలేదు. ఆకునే సంప్రదాయం కూడా నీకు లేదు, ముందు అది తెలుసుకో. ఆమె కూడా తిరిగి ఒక మాట మాట్లాడితే మళ్ళీ నువ్వు తలకాయ ఎత్తుకో తిరగలవా? మగ మనిషినే ఆమె మాట్లాడలా, ఒక ఆడ మనిషిని నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు నువ్వు? తల్లి లాంటి దాన్ని. ఆమెకు మాకు ఈ 14 పంచాయతీలో మా తల్లి లాంటి దాన్ని, తల్లి లాంటిదైతేనే మేము గెలిపించుకున్నాం. ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని కూడా మాట్లాడుతున్నట్టు శశానాళ్ళకి ఇచ్చింది. ఎవరికి అన్యాయం చేసింది ఆమె? కార్యకర్తలకు ఏం అన్యాయం కార్యకర్తలు కూడా రెచ్చగొడుతున్నావు. దేనికి రెచ్చగొడుతున్నావు నువ్వు కార్యకర్తల్ని? ఏం కార్యకర్తలకి ఇప్పుడు తల్లి నలుగురు ఉన్నారు మా ఇంట్లో, నలుగురు సమర్థించుకొని జడేసుకొని బాగాలనా నేను ఆఫీస్కి? ఇద్దరు కాస్తానే ఒక మనిషికి వేయలేను. దాన్ని మనం విమర్శగా పోయి అడుక్కోవాలి. ఏమని? అమ్మా నేను ఇది చేసేస్తున్నాను, మాకు ఇది సహాయం చేయమ్మా, మా ఊర్లో ఇది పాల్ట్ ఉందని అడుక్కోవాలి మనం పోయి. మనం ఇంటికాడ కూర్చొని కార్యకర్తల మీద, నాయకుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద మనం భరోసా పడకూడదు. నీకు అన్యాయం జరిగింది నేరుగా ఇల్లు తెలుసు కదా, ఇంటికి వెళ్ళండి, మాట్లాడుకోండి. నీకు కూడా పంచాంగం రాష్ట్రపతికి ఏమైనా రాసిచ్చున్నాడా? రాజ్యాంగంలో ఏమైనా అంబేద్కర్ ఏమైనా రాసిచ్చున్నాడా నేను విమర్శ చేయమని? ఎవరితో మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఆమెను కాదు మాట్లాడేది, ఒక లేడీస్ని మమ్మల్ని. మీ కులం కాబట్టి గమ్ముగా ఇంట్లో ఉందేమో నువ్వు ఏదైనా అంటే, ఒక లేడీస్, ఒక వ్యక్తిగతంగా ఒక లేడీస్ ఆమె ఒక తల్లి లాంటి దాన్ని ఆడదాన్ని తిడుతున్నావంటే ఈ తడవ నీకు బాగుండదు. చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వేదో రౌడీజం చేస్తానా కదా రా, నువ్వు రౌడీజం ఆమె మీద కాదు, ఆ ఒక్కదాని మీద ఎందుకు రౌడీజం? ఆమె వచ్చినా కూడా ఒకటే వస్తుంది మీటింగ్ గారికి, ఒకటే బాద్ది. మేము 100 మందిలో మీటింగ్ పెడతా, ఎక్కడ పెట్టమంటావు చెప్పు, నీ దొమ్మేందో తీసుకొచ్చుకో, అంతేగాని ఊరికే ఆమె మీద బాబాకు. ఒకటి ఆమె ఏం చేస్తుంది, ఆమె ఏం చేయగలదు? లేడీస్ ఒక మనిషిని ఏం చేయగలదు? మాటకు ముందు ఆ వ్యక్తిగతం ఎందుకు అడగతావు? ఆమె భర్త ఒక ఎంపీ, అదన్నా తెలియదు నీకు బుద్ధి? ఒక ఎంపీ భార్యను పట్టుకొని అనాలని నీకు జ్ఞానం లేదా? దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? చంద్రబాబు నాయుడు మీద తిడతావు, వాళ్ళని తిడతావు, రేపు జగన్ తిట్టవా నువ్వు? ప్రత్యేకంగా పెట్టుకోవడావా నువ్వు? అదే నువ్వు లిస్టు పెట్టుకోవడావా నువ్వు? నువ్వు ఓడిపోయావు, నువ్వు చెత్తవని వదిలేశారు ప్రజలే. నువ్వు చెత్తవే, విడవలూరు మండలంలోనే పెద్ద చెత్తవు నువ్వు. ఎవరు నీ బయట టైం ఊరికి తెలియదు అనుకో, మాకు పద్నాలుగు పంచాయతీలు ఇక్కడ ఇలాగలా తెలియచ్చు, తెలియకపోవచ్చు, ఈ ప్రజలకు తెలియకపోవచ్చు, అర్రెడ్డికి తెలియకపోవచ్చు, వచ్చిన పెద్ద నాయకులకు కూడా తెలియకపోవచ్చు నీ భాగవతం. నాకు తెలుసు విడవలూరు మండలంలో పల్లం శేషమ్మ నేను గుర్తుపెట్టుకో, నీ విషయాలు మొత్తం నాకు తెలుసు. అయినా బయట పుస్తకం తీసుకొని రమ్మంటావా నీ ఇంటి దగ్గరికి? నేను వస్తా, ఏదైనా చెప్పు. మా మేడం గారు చేసిన తప్పులేందో ఒప్పులేందో, నీకేం అన్యాయం చేసిందో, నీకేం నష్టపరిహారం చేసిందో, మాకు ఎంతమంది మొగుళ్ళు ప్రజలకి ఆడవాళ్ళకి ఎంతమందికి పెళ్ళిళ్ళు చేస్తావో, ఎంతమందికి మ్యారేజ్లు చేస్తావో, నీకు అది వృత్తిగతంగా సర్టిఫికేట్ ఏమైనా గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఏమైనా ఇచ్చిందో అడుగుతాను. నేను సుప్రీంకోర్టుకి పోయి లాయర్ కోర్టు చేస్తాను, వేస్తాను, కోర్టుకి వేస్తాను. అసలు లేడీస్ని వ్యక్తిగత విషయాలు అడగాలకూడదు. నువ్వు ప్రజల గురించి మాట్లాడు. ప్రజల గురించి ఎవరైనా ఏ నాయకులైనా, ఒక నాయకులని కాదు నేను అనేది, అందరు నాయకులే, అందరూ ప్రజలకు సేవ చేయండి. మీరు ప్రజల గురించి మాట్లాడిన కూర్చున్న కాడి నుంచి ప్రజలకు ఏం చేయాలా? కాలువలు లేవా, డొంకలు లేవా, పింఛన్లు లేవా, ఇల్లులు లేవా, వరదలు కొట్టుకోబోతున్నా అవి మాట్లాడండి. నువ్వు అది పట్టుకుంటే గన్ను పట్టు.